ResidentialPlot కొనుగోలు చేయాలనుకుంటే తీసుకోవలసిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు. లీగల్ పరిశీలన డాక్యుమెంట్స్. టైటిల్ డీడ్. ఈ డాక్యుమెంట్లో ప్రాపర్టీ మీద యజమానుల హక్కులు ఉంటాయి. ఎన్కంబ్రెన్స్ సర్టిఫికేట్. ఈ సర్టిఫికేట్ ద్వారా ప్రాపర్టీ మీద ఏమైనా బాకీలు లేదా లీగల్ ఇష్యూలు ఉన్నాయో తెలుసుకోవచ్చు. అప్రూవల్ ప్లాన్. ప్లాట్ కోసం సంబంధించిన అధికారులు ఇచ్చిన అప్రూవల్ ప్లాన్ను చూసుకోవాలి. Clearance certificates. Environment, electricity, water వంటి క్లియరెన్స్ సర్టిఫికేట్స్ ఉండాలి. ప్రాపర్టీ స్థానం. ప్రాపర్టీ లొకేషన్, పరిసర ప్రాంతాల అభివృద్ధి స్థాయి, రోడ్డు కనెక్టివిటీ, పాఠశాలలు, హాస్పిటల్స్ వంటి వాటి అందుబాటు పరిశీలించాలి. ప్రాపర్టీ డెవలపర్ నమ్మకార్హత. డెవలపర్ రెప్యుటేషన్, గత ప్రాజెక్టులు, టైమ్లైన్ మరియు క్వాలిటీ పరిశీలించాలి. ఫైనాన్షియల్ ప్లానింగ్. ప్రాపర్టీ ధర, పేమెంట్ టర్మ్స్, ఎక్స్ట్రా ఛార్జెస్, టాక్స్లు వంటి వాటిని ప్లాన్ చేసుకోవాలి. Survey, measurement. ప్రాపర్టీ సర్వే, పొలాలు పరిశీలించుకోవాలి. స్థల పరిమాణం మరియు ఆమెనిటీస్. ప్లాట్ సైజ్, వసతులు, పార్కింగ్, గార్డెన్ వంటి వాటిని చూసుకోవాలి. Bank loan approval. Bank loan approval. అవసరమైన బ్యాంక్ లోన్ అప్రూవల్ ఉందా లేదా తెలుసుకోవాలి.
రూల్స్ మరియు రెగ్యులేషన్స్. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ప్రాపర్టీకి సంబంధించి ఏమైనా రెగ్యులేషన్స్, జోనింగ్ రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా అని చూడాలి.
ఈ జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా ResidentialPlot కొనుగోలు సురక్షితంగా మరియు సంతృప్తికరంగా ఉంటుంది. ఇన్ని జాగ్రత్తలను కలిగి ఉన్న లేఅవుట్లో ప్లాట్ కొనడానికి ఆలోచన ఎందుకు? హెచ్ఎండిఏ అనుమతులు కలిగిన తొంభై మూడు ఎకరాల లేఅవుట్లో ప్లాట్ కొరకు వెంటనే సంప్రదించండి. If you are really interested to invest in H M D A layout, contact eighty-one seventy-nine thirty-three twenty-six thirty-seven.